ఎప్పుడు చూసినా కరుసుకొని ఉంటావు, మీది లవ్ మ్యారేజా?
నేను పెళ్లి చేసుకోలేదని అమ్మాయి చచ్చిపోయింది.
మిమ్మల్ని చేసుకున్న అదే పని చేసిందండి.
నీ గుందిరా ఎప్పుడో.
నీ చీర సొక్క చాలా బాగుంది. Hello Mr and Mrs Shailaja Krishnamurthy, ప్రయాణం బాగా ఆనందంగా ఆహ్లాదకరంగా జరిగిందా?
బాగా జరిగింది. నీతో చిన్న పని ఉంది, కొంచెం పక్కొస్తావా?
ఏంటి కాంప్రమైజా? ఇక్కడే బతిమలుకోవచ్చుగా. ఓ మిస్సెస్ శైలజ గారు ఉన్నారనా?
మీరు వెళ్ళండి.
వెళ్ళండి. రండి బ్రదర్.
ఏండి గురువుగారు, మొదట్లో చెరువులోని రొయ్య పిల్లల్ని వదులుతారా?
దున్నపోతుల్ని, కుక్క పిల్లల్ని ఎట్లా వదులుతాము? చేపలు, రొయ్యలు, తాబేళ్ళు వస్తాయి.
అది మ్యాటర్. ఇదే విషయం పదే పదే రిపీట్ అయితే.
అబ్బే మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే బోరు కొడుద్ది. ఈ సంచి బస్సులు ఇస్తాను.
పద.
డియర్ ప్యాసింజర్స్, ఇప్పుడు మీకు అద్భుతమైన ప్లేస్ చూపించబోతున్నాను, రండి.
ఏమి తిప్పుతున్నావురా మమ్మల్ని ముళ్ళల్లో? పిల్లి గనక పిల్లల్ని తిప్పినట్టు తిప్పుతున్నావా?
అది లవర్ స్పాట్. ఒక విధంగా చెప్పాలంటే ప్రేమికులకి గుళ్ళంటిది. ఆ బెంచి కనిపిస్తుంది చూడండి, ఆ బెంచ్ మీద కూర్చుని ప్రేమికులు గాని, ఇష్టపడ్డ వాళ్ళు గాని, భార్యాభర్తలు గాని ఏం కావాలని కోరుకుంటే అది జరుగుతుంది.
అయితే నేను మా ఆవిడ అక్కడ కూర్చొని విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటే జరిగిపోద్దా?
గ్యారంటీగా జరిగిద్ది. నీకు విడాకులు వస్తాయి, మీ ఆవిడకి వేరే పెళ్లి జరిగింది.
రేయ్, ఇది నిజంగా నిజమేనా?
దేవుడి మీద ఒట్టు, ఇది మాత్రం నిజం, నన్ను నమ్మండి.
ఇదిగో కృష్ణమూర్తి, మీ ఇద్దరు వయసులో ఉన్నోళ్ళు, కొత్తగా పెళ్ళైనోళ్ళు, వెళ్ళా బల్ల మీద కూర్చోండి.
అయ్యయ్యో, మీరు పెద్దవాళ్ళు, మీరు వెళ్ళి కూర్చోండి.
బాబాయ్ గారు, మీరు పిన్ని వెళ్ళి కూర్చోండి.
మేము వెళ్ళి కూర్చునేదేముందమ్మా, నా రొయ్య కుర్రోళ్ళు, మీరు వెళ్ళి కూర్చోండి.
వెళ్ళమ్మా.
నాలుగు అబద్ధాలు ఆడినా ఇద్దరిని కలపాలరా, పెట్టలు కొట్టినా. వెళ్ళండి.
This is for you.
ఏంటండి ఇది?
Gift.
Thank you.
ఇప్పుడు కాదు, హైదరాబాద్ వెళ్ళాక చూడండి. కోరుకోండి.
లేడీస్ ఫస్ట్, మీరే కోరుకోండి.
ఒక పని చేద్దాం, మనం అందరిలాగా ఎవరి గురించి వాళ్ళం కాకుండా ఒకరి గురించి ఒకరం కోరుకుందాం.
అలాగే కానివ్వండి.
ఓ ప్రేమ దేవుడా, మా కృష్ణమూర్తి గారికి మంచి అందమైన పెళ్ళాం దొరకాలి. ఆవిడికి దేవుడంటే అస్సలు నమ్మకం ఉండకూడదు. పూజలు, నోములు, వ్రతాలు, గుళ్ళు, గోపురాలు అంటూ విసిగించకూడదు.
నాకు అలాంటి భార్య కావాలి మీతో చెప్పానా?
లేదు. పోనీ మీకు ఎలాంటి భార్య కావాలో చెప్పండి, అలాగే కోరుకుంటాను. చెప్పండి.
అచ్చం మీలాంటి భార్య కావాలి.
విజయవాడ వచ్చిందండి?
అబ్బాయి రాలేదండి, నేను లేపుతాగా, మీరు పడుకోండి.
అన్నవరం వచ్చింది, దిగండి.
సారీ అండి, రాత్రి సారీ అండి, రాత్రంతా నిద్రలేదు, అందుకే.
పర్వాలేదండి.
Thank you.
ఇదిగో కిట్టమూర్తి, మీరుండటం వల్ల అసలు టైమే తెలియలేదయ్యా. అమెరికాలో ఉన్న నా కొడుకు కోడలు అన్నారం వచ్చినట్టు అనిపిస్తుంది. ఆ సత్యనారాయణమూర్తి మిమ్మల్ని చల్లగా చూడాలి.
ఇదిగో కృష్ణమూర్తి, పెళ్ళంటే రొయ్యల వ్యాపారం కాదు, నూరేళ్ల పంట. ఏదైనా తేడా ఉంటే మగోళ్ళు మనం సర్దుకొని పోవాలా. ఇదిగో నువ్వు నెల్లూరు వస్తే మాత్రం తప్పకుండా బుచ్చిరెడ్డిపాలెం రావాలా. 2 రోజులుండి రొయ్యల కూర తిరిగిపోదు.
Thanks అండి, మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది.
ఇదిగో బాబు.
Thanks అండి.
పిల్లా పాపలతో కలకాలం ఆనందంగా జీవించండి.
చాలా పొద్దుపోయింది, రేపు గుడికాడ కలుద్దాం. పదవే.
వస్తానమ్మా.
ఏమండి, మీరు కాటేజ్కి వెళ్ళండి, నేను కిందకి వెళ్ళేదని రూమ్ ట్రై చేస్తాను.
రూమ్ దొరకపోతే?
రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, లేదంటే టెంపుల్లోనో.
అంత త్యాగం చేయక్కర్లేదు, ఈ టైంలో రూమ్ దొరకదు. కాటేజ్కి వెళ్దాం పదండి.
నా తిప్పలేవు, నేను పడతాను, నన్ను వదిలేయండి.
వద్దని చెప్తున్నానుగా, పదండి, రండి. అది ఇక్కడ ఓపెన్ చేయొద్దని చెప్పాను కదా, ఇంటికెళ్ళాక ఓపెన్ చేయండి.
ఏమండి, అలా కూర్చొని నవ్వకపోతే కొంచెం హెల్ప్ చేయొచ్చుగా.
దేనికి?
ఈ బెడ్ పక్క రూమ్లో వేసుకుందామని.
అదే దేనికని అడుగుతున్నాను.
మీరు ఇక్కడ పడుకుంటే నేను అక్కడ పడుకుందామని.
ఆ రూమ్ ఇక్కడికి ఎంత దూరం ఉందండి? అదేమన్నా 7 సముద్రాల అవతలుందా? 7 అడుగుల దూరం కూడా లేదు. చూడండి కృష్ణమూర్తి గారు, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు నన్ను నమ్ముతున్నారు. మన మనసు మంచిదైనప్పుడు, మన మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు ఏ అడ్డుగోడలు అవసరం లేదు. తప్పుకోండి. రేపు మనం దర్శనం చేసుకోబోయే ఈ సత్యనారాయణ స్వామి మన మధ్యలో ఉన్నాడు. ఇంకేం ఆలోచించకుండా పడుకోండి, పడుకోండి.
పోలీసులు ఏమోనండి, కొంపతీసి వెంకటాచలం గారు ఏమైనా రిపోర్ట్ ఇచ్చాడా? ఇదంతా మీ వల్లే జరిగింది.
అయ్యయ్యో, తలుపు తీస్తే కదా ఎవరొచ్చారో తెలిసేది. ముందు వెళ్ళి తలుపు తీయండి.
అరే రే, ఎవరం చెడగొట్టినట్టున్నానే. ఏం లేదు, పొద్దున్న ఎవరి దారి నన్ను వెళ్ళిపోతున్నాం కదా, అందుకని గుడికాడ సలిమంట వేసి కూకున్నారు. మీరు వస్తే బాగుంటుందని చూస్తున్నారు.
మేము పడుకుంటాం బాబాయ్ గారు.
భలేవాడివయ్యా, జీవితంలో కొన్ని ముచ్చట్లు ఎప్పుడంటే అప్పుడు రావు, అనుభవమే చెప్తున్నాను. ఏటే పద రామ్మా.
ఓం సూపర్ స్టార్ కృష్ణాయ నమః. ఓ చిన్నదానా, ఓ చిన్నదాన, నన్ను విడిచి పోతావటే. ఓ చిన్నదానా, ఓ చిన్నదానా, ఓ చిన్నదానా.
5 marks, 5 marks, 5 marks.
మీ ఆయన నా 5 మార్క్స్ చేసేస్తున్నారు.
నువ్వు చెయ్యి.
ఇప్పుడు మా ఫేవరెట్ ఎన్టీఆర్ స్టెప్ వేస్తాను, చూసుకోండి.
కానీ
ఆకు చాటు పిందె తడిసే, కోకమాటు పిల్ల తడిసే, డాడా డాడా డాడా.
3 marks, 3 marks.
ఇది డాన్సా? వాళ్ళ ఫ్యాన్స్ వస్తే నీ పేండ తడుస్తుంది.
రావయ్య కృష్ణమూర్తి, వీళ్ళ ఎదవ డాన్సులు చూడలేక చచ్చిపోతున్నాం గానీ ఓ మంచి పాట ఎత్తుకో.
సారీ సార్, నాకు పాట ఎత్తుకోవడాలు పిల్లల్ని ఎత్తుకోవడాలు రావండి.
అదేడే బాబు, మనిషి పుట్టిన తర్వాత పని పాట చేయాలి.
అందుకే కదండి నేను పని చేస్తాను, ఆవిడ పాడతారు.
అలాగైతే ఆవిడనే పాడమానండి.
ఏంటండి నన్ను ఇరికించారు?
ఇందులో ఇరికించడం ఏముందండి, పొద్దున్న ఎస్పీ శైలజలాగా పాడేశారుగా, ఇప్పుడు అలానే పాడండి.
మీ ఇద్దరు తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు నువ్వు పాడమ్మా.
ప్లీజ్ పాడండి, మీరు పాడితే చాలా బాగుంటుంది.
అయ్యయ్యో, ముడుపులు వేయరు, కడతారు. పదండి చూపిస్తాను, రండి. కట్టండి.
Thank you.
పూర్వోక్తేవ గుణ విశేష విష్టాయామస్యాం శుభతిథౌ శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాముద్దిశ్య. మీ పేరు?
కృష్ణమూర్తి.
గోత్రం?
తెలీదు.
కృష్ణమూర్తి నామధేయస్య. మీ పేరమ్మా?
శైలజ.
శైలజా నామధేయ అయాహ ధర్మపత్ని సమేతస్య. పిల్లలు?
మాకింకా పెళ్లి కాలేదు.
ఆ విషయం ముందే చెప్పాలి కదా. హస్తం ప్రక్షాళ్య, హస్తం ప్రక్షాళ్య, హస్తం ప్రక్షాళ్య.
ఓహో అలాగే.
హస్తం ప్రక్షాళ్య. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిపారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. అక్షతలు.
ఓహో సారీ.
కాస్త ఆచార వ్యవహారాలు నేర్పమ్మ ఆయన గారికి. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి పదవ్యాసారేతి ఏకదా. ఇందులో కూడా తీసుకుంటావా నాయన?
ఐస్ క్రీమ్ పార్లర్లు తిరగగానే సరిపోదు నాయన, అప్పుడప్పుడు ఆలయాలకు కూడా వెళుతూ ఉండాలి. కాస్తంత అమ్మాయిని చూసైనా నేర్చుకో. మానో యుగంసే జాతవేదోగామస్వం పురుషం జగద్ అభిప్రదగ్న ఆగయిశ్రియా మా పరిపాతయ. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయు
అన్నవరం చాలా బాగుంది కదండి.
ఇక్కడే ఉండిపోతారా ఏంటి?
ఒక్కరికే కాటేజ్ ఎవరుగా? శైలజ గారు, సత్యనారాయణ స్వామి చాలా పవర్ఫుల్ అంట కదా?
అవును.
అంటే ఇక్కడ పూజారులు కూడా పవర్ఫుల్లేనా?
మీరేంటండి దేవుణ్ణి వదిలేసి పూజారి గురించి అడుగుతున్నారు?
అందరు పూజారుల గురించి నాకెందుకండి, మనకు పూజ చేసిన పూజారి గురించే నా టెన్షన్ అంతా. రండి, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే మీకు టికెట్ తెస్తాను.
పర్లేదు, నేను తీసుకుంటాను. ముందు మీరు వెళ్ళి మీ ట్రైన్ టికెట్ తీసుకోండి.
సరే అండి. మీరేమనుకోకపోతే ఒక మాట చెప్పనా?
చెప్పండి.
మీరు ఈ చీరలో చాలా అందంగా ఉన్నారు.
నమస్తే సార్. ఏం సార్ మా చెల్లెమ్మ ఎక్కడ? ఇంకా లగ్గం చేసుకోలే?
నోరు మూసుకొని రైల్వే స్టేషన్ పోనీవే.
సరే కూర్చోండి సార్, పోదాము. ఏం సార్ దేవుని దర్శనం బాగైందా? ఏం సార్ వెళ్ళేటప్పుడు మంచుకున్నారు, ఇప్పుడేమైంది సార్? లవ్లో పడ్డావులే.
పోనీవే.
మీ ముఖం చూస్తేనే తెలుస్తుంది సార్, ఎంతమందిని చూడలే. ఈ ముసి ముసి నవ్వులు లవ్లో పడ్డానికి తప్ప ఎవ్వనికి రాదు.
బరంపురం బస్ ఎన్నింటికి బయలుదేరుతుందో కొంచెం కనుక్కొని చెప్తారా?
కుర్రాన్ని పంపిస్తాను, కనుక్కొస్తాడు. మీరు రూమ్కి వెళ్ళండి.
ఓకే.
మేడం, బరంపురం వెళ్ళే బస్సు ఇంకో అరగంటలో ఇక్కడ నుంచి బయలుదేరుతుందంట మేడం.
ఇంకో అరగంటలోనా? మళ్ళీ ఎప్పుడుంది?
మళ్ళీ రేపు ఉదయం వరకు వేరే బస్సే లేదు.
లేదా? అయ్యయ్యో, ఇప్పుడెలా? కృష్ణమూర్తి గారు ఎప్పుడు వస్తారో ఏంటో. అయ్యయ్యో, కనీసం అడ్రస్ కూడా అడగలేదు. నా అడ్రస్ ఇస్తాను. నేను అర్జెంట్గా వెళ్తున్నాను. కృష్ణమూర్తి గారు రాగానే ఈ కీస్తో పాటు ఈ పుస్తకం కూడా ఇస్తారా?
అలాగేనమ్మా.
ఇంకో 10 నిమిషాల్లో వస్తే బస్ స్టాండ్కి రమ్మనండి ప్లీజ్.
సరేనమ్మా.
ఏమండి, తప్పకుండా చెప్తారుగా?
తప్పకుండా చెప్తానమ్మా.
ఇదిగో.
Thank you.
Cottage vacate చేస్తున్నాం, మరి అడ్వాన్స్ ఎక్కడ తీసుకోవాలండి? నేను రిసీట్ రాసిస్తాను, అక్కడ రిఫండ్ కౌంటర్ ఉంటుంది, దాంట్లో తీసుకోండి. అలాగే అండి.
ఏమండి, 11 నెంబర్ కాటేజ్కి తాళం వేసింది శైలజ గారు
వెళ్ళిపోయారండి. మీరు తొందరగా వస్తే బస్ స్టాండ్కి రమ్మన్నారు.
ఎంతసేపు అయింది?
ఇప్పుడే ఓ 10 నిమిషాలు అయింది. ఏమండి, తాళాలు మీకు ఇమ్మన్నారు.
ఆటో అర్జెంట్గా బస్ స్టాండ్ పోనీ.
ఏమైంది సార్?
మేడం ఊరెళ్ళిందే.
అరే గట్టెట్లా పోయింది? మీరేం పరిచయం కాకూరి, నేను ఉన్నా కదా, నేను తీసుకుపోతా సార్.
తర్వాత చెప్తా పోనీ.
కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు, ఒక నిమిషం, బస్ ఆపండి ప్లీజ్ ప్లీజ్.
ఏంటండి ఇది, మాట మాత్రమే చెప్పకుండా వెళ్ళిపోతున్నారు? చాలా అన్యాయం అండి ఇది.
అది కాదండి, ఇప్పుడు ఈ బస్ వెళ్ళిపోతే రేపటి వరకు మళ్ళీ బస్ లేదు.
అయితే మాత్రం ఇలా చెప్పకుండా వెళ్ళిపోతారా? మళ్ళీ కనిపించరేమో అని ఎంత కంగారు పడ్డాను తెలుసా?
సారీ అండి, నేను కూడా మీతో చెప్పకుండా వచ్చినందుకు చాలా ఫీల్ అయ్యాను. మొత్తానికి వచ్చేసారు, thanks అండి.
పర్వాలేదండి. శైలజ గారు, మీ అడ్రస్సు?
అదేంటండి, నా అడ్రస్ ఫోన్ నెంబరు సత్యనారాయణ స్వామి వ్రతం అనే పుస్తకంలో మొదటి పేజీ మీద రాసి మీకు ఇవ్వమని రిసెప్షన్లో ఇచ్చాను. ఆయన మీకు ఇవ్వలేదా?
ఇచ్చారా? అయితే సరే, మర్చిపోయి ఉంటాడు, నేను తీసుకుంటానండి.
తప్పకుండా.
మీకు ఫోన్ చేసిన అడ్రస్ ఫోన్ నెంబర్ ఇస్తాను, అప్పుడప్పుడు ఫోన్ చేస్తానండి.
అలాగే, మీరు కూడా నా ఫోన్ నెంబరు అడ్రస్ తీసుకొని తప్పకుండా నాకు ఫోన్ చేస్తూ ఉండండి, మర్చిపోకండి.
అయ్యో సారీ, ఇదిగోండి గిఫ్ట్, ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయండి.
Thanks. సరే,
బాయ్.
బాయ్.
Thanks Yadagiri, సమయానికి నువ్వు తీసుకెళ్ళబెట్టి తను కలిసింది.
మీరిద్దరు కలిసిర్రు, అది చాలు. ఈ అన్నవరం వస్తే యాదగిరిని యాడ్ చేసుకోర్రి బస్.
ఏమండి, మీకు శైలజ గారు సత్యనారాయణ స్వామి బుక్ ఇచ్చారట కదా, అది కొంచెం ఇస్తారా?
అలాగే సార్.
ఏంటండి వెతుకుతున్నారు? తను ఇచ్చింది కదా.
ఇచ్చారండి, ఇక్కడే పెట్టాను, అదే కనిపించడం లేదు, వెతుకుతున్నా.
వెతకటం ఏంటండి, అది నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకోసారి చూడండి సార్.
సారీ సార్, అది ఎక్కడో మిస్ అయింది.